దేవుని దృష్టికి మంచివాడుగా నేను బ్రతికితే నాకు జ్ఞానము, తెలివి, ఆనందము దేవుడు దయచేస్తాడు. ఆనందము దేవుడు దయచేస్తాడు. హల్లెలూయా. పర్మనెంట్ ఆనందం ఇస్తాడు. కొంతసేపు ఉండి కొంతసేపు పోయేది కాదు, పర్మనెంట్ ఆనందం ఇస్తాడు. రెండవది, ఆ కృపగల దేవుని ఎదుట బుద్ధి జ్ఞానము సంపాదించుకుంటే వాటి వెనకల వాటి కలిగిన వారికి సర్వ సంపదలు గుప్తమై ఉన్నాయి. దాచిపెట్టాడు ఆయన, ఎవరికి తెలియదు, దేవదూతలకి తెలియదు, గాబ్రియేలు గారికి తెలియదు, మీకాయేలు గారికి తెలియదు. సర్వ సంపదలు గుప్తమై ఉన్నాయి. ఎవరికి ఇస్తారు ప్రభువా? నా దృష్టికి ఎవడు మంచివాడో, ఎవరికి జ్ఞానం ఉందో, ఎవరికి బుద్ధి ఉందో ఆ గుప్తమై ఉన్న సర్వ సంపదలు నేను వానికి ఇస్తానంటాడు. సార్, ఎంత గొప్ప దేవుడు సార్, ఎంత మంచి దేవుడు. దయచేసి గమనించాల్సింది, ఈ రోజున నాకు ఆ పేదరికం, ఈ కష్టం, ఈ దుఃఖం, ఈ విచారం అనుకునే ప్రతి బిడ్డకు నా మనవి, దేవుని దృష్టికి మంచిగా బ్రతకండి. దేవుని దృష్టికి మంచిగా బ్రతకండి. ఆనందం నిన్ను వెతుక్కుంటూ వస్తా. దేవుని దృష్టికి మంచిగా బ్రతకండి, ఆనందం నిన్ను వెతుక్కుంటూ వస్తా. బుద్ధి జ్ఞానము దేవుని ఎదుట ఉంది, ఆయన నోటిలో ఉన్నాయని, ఆయన నోటి నుండి వెలువడే వాక్య ప్రకారంగా జీవించండి. ఆయన నోటి నుండి వెలువడే వాక్య ప్రకారంగా జీవిస్తే బుద్ధి జ్ఞానం నీకు వస్తా. దాని వెనకలున్న సర్వ సంపదలు దేవుడు నీకు అనుగ్రహిస్తూ వస్తా. దయచేసి.